హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day twenty three అన్నమాట. చాలా చాలా బాగుందండి. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు మాట్లాడడని నోరు లేసాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. సుమన్ శెట్టి అండ్ రాము రాథోడు అండ్ ఫ్లోరా గారు ఇవన్నీ ఉన్నది ఒక ఎత్తు, హరీష్ గారు <laughs> మళ్ళీ మాట్లాడింది ఒక ఎత్తు. అసలు హరీష్ గారు పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నారా లేదా అనేది తనకైనా అర్థమవుతుందా లేదా, అసలు గేమ్ కన్ఫ్యూజ్ అవుతున్నట్టుగా అనిపించింది అనమాట. ఏంటనేది ఇక ముందు ముందు తెలుసుకుందాము. మనకి ఏంటని అంటే భరణి అండ్ ఇమాన్యుయల్ మనకి గార్డెన్ ఏరియాలో తనుజ గురించి డిస్కషన్ చేసుకుంటారు. మనకి టాస్క్ జరుగుతుంది కదా నిన్నది, ఆ టాస్క్ గురించి డిస్కషన్ చేసుకుంటారనమాట. తనుజ కూడా లోపల రీతు వాళ్ళందరితోటి అప్పుడే చెప్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ గొడవ గురించి డిస్కషన్ చేసుకుంటారు. ఇక మళ్ళీ ప్లే టు నామినేషన్ దాంట్లో తనుజ టీంతో గేమ్ ఆడాలి అని చెప్పేసి చెప్తారన్నట్టు. మనకి ఏమంటారు, ఎలా ఎలాస్టిక్ రోప్స్ ఉంటాయి, త్రీ మెంబర్స్ రావాలి, టీమ్స్ ఉంటాయి, blue team, red team, yellow team, green team అన్నట్టుగా త్రీ త్రీ మెంబర్స్ని డివైడ్ చేశారు. వాళ్ళు ఏంటని అంటే అక్కడ మనకు ఒక ఏమంటారు క్యూబ్స్ లాంటివి ఇచ్చారన్నమాట. అక్కడ ల్యాడర్ ఉంటుంది, ఏమంటారు మన బజర్ మోగినప్పుడు డైస్ వేస్తారు, అందులో ఆ కాయిన్ జరుపుతూ ఉంటే నామినేట్ అని ఉంటుంది. ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో ఒక టీం నుండి ఒకరు వచ్చేసి మనకేం డీమన్ పవన్ చెప్తాడనమాట, కెప్టెన్ కదా, ఏ టీం అనేది చెప్తే తను వచ్చి వాళ్ళు వచ్చేసి వేరే అదర్ టీం వాళ్ళ నుంచి ఒకరిని మనము నామినేట్ చేయాలి. సో ఏంటని అంటే అక్కడ మనకి క్యూబ్స్ పెట్టుకోవాలి. First Suman Shetty, Flora and Ramu ముగ్గురు ఉంటారు ఎల్లో టీము. రెడ్ టీం వచ్చేసి మనకి బ్లూ టీం వచ్చేసి తనుజ, రీతు, దివ్య ముగ్గురు ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఏంటని అంటే చాలా బాగా ఆడారు సుమన్ శెట్టి వాళ్ళ టీం అయితే. నిజంగా చెప్పాలి అంటే చాలా టైట్గా ఉంటుంది కదా, ఏంటి అంటే అది టైట్గా ఉంటుంది కదా, లాక్కుంటూ అది మళ్ళీ ఏమంటారు క్యూబ్ అనేది అది అదేమంటారు మన చెక్క దిమ్మలాగా అన్నట్టు ఒక దానిలాగా ఉంది. సో దానికి పెట్టడము అని అంటే అది అంత ఈజీ కాదు. వాళ్ళు చాలా తెలివి కొద్దీ చాలా బాగా ఆడారు. ఫస్ట్ ఒకసారి పెట్టినప్పుడేమో ఊడిపోయింది, తనుజ వాళ్ళ కొంచెముగా ఉండే. తర్వాత వచ్చేసి మళ్ళీ సుమన్ శెట్టి వాళ్ళే చాలా తెలివిగా స్ట్రాటజీ ప్లే చేసి ఆడారనమాట. అక్కడ వచ్చేసి సుమన్ శెట్టి అండ్ రాము రాథోడ్ చాలా తెలివి కొద్దీ ఆడారు. స్ట్రాటజీ అని స్ట్రాటజీ అని కాదు, ఏ విధంగా ఎలాస్టిక్ అనే అది ముగ్గురిది కలిపి ఒకేసారి దిమ్మ పైన ఉండాలి, ఫిక్స్ అయిపోవాలి. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి గార్డెన్ ఏరియాలో ఒక ప్లేస్లో స్క్వేర్ బాక్స్ లాగా పెట్టారు, అందులో పెట్టాలన్నమాట. సో అందులో పెట్టిన వాళ్ళే విన్నర్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే అంటే సుమన్ శెట్టి వాళ్ళ టీం విన్ అయిపోతుంది. వాళ్ళు వచ్చేసి Suman Shetty immunity star person కాబట్టి తను అయితే ఎవరు నామినేట్ చేయకూడదు అంటే తనుజని ఉన్ని సుమన్ శెట్టి గారిని. సుమన్ శెట్టి వచ్చేసి రీతుని నామినేట్ చేస్తాడన్నమాట. ఇన్ని వీక్స్ అవుతుందండి, ఫోర్ వీక్స్ అవుతుంది. ఫోర్ వీక్స్ అయినా కానీ ఆ గుడ్డు విషయం మాత్రమే అయితే ఎవరు మర్చిపోలేదు. ఎప్పుడు చూసినా ఏ మ్యాటర్ దొరకనట్టు ఏమీ లేనట్టుగా సంజన గారు దొంగతనం చేసిన గుడ్డు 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 ఎగ్ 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 తప్పించి ఏది లేదు. సుమన్ శెట్టి కూడా ఈ రోజు అదే విషయంగా రీతుని చెప్తాడు. మళ్ళీ తర్వాత రీతు గట్టిగా మాట్లాడినాక ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటాడు అన్నట్టు. సో వాళ్ళు నిన్న ఏదో టాస్క్ గురించి అంటే ఏదో డిస్కషన్ గురించి చేసుకున్నప్పుడు ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చి ఆ పర్సన్ తోటి వాళ్ళతోటి చెప్పిందట. అక్కడ ఇమాన్యుయల్ భరణి వాళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు. సో అది చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పేసి రీతు అంటుంది. గట్టి గట్టిగా వచ్చేసింది రీతు, ప్యాంట్లెస్ అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి రాము కూడా రీతుని ఏంటి అని అంటే నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్వి, బాగా ఆడతావు, అందుకని చెప్పేసి నేను నామినేట్ చేస్తున్నానంటే, అంటే మీరు ఎవరు స్ట్రాంగ్ పర్సన్ అంటే నువ్వు స్ట్రాంగ్ పర్సన్ ఉన్న వాళ్ళతోటి ఆడవా, వీక్ పర్సన్స్ తోటి ఆడతావా అని చెప్పేసి అంటుంది. సో రాముది రీతు విషయంలో నామినేషన్ అనేది రాంగ్ అనిపించింది. గేమ్ అన్నప్పుడు టాస్క్ అన్నప్పుడు ఎవరితోటైనా ఆడాలి, కాకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే బాగుండు అనిపించింది. అంటే తన మైండ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఆ టైంలో వచ్చినప్పుడు చెప్తా అనుకుని ఉండొచ్చు. తర్వాత వచ్చేసి మళ్ళీ పవన్ డైస్ వేస్తాడు. టీము ఎవరు అని అంటే ఏమంటారు మన బిగ్ బాస్ గారు అనౌన్స్ చేస్తారు, ఎవరిని టూ టీమ్స్ని మళ్ళీ ఎవరిని దగ్గర ఉంచాలి ఎవరిని దూరం ఉంచాలి అని చెప్పేసి. అదే ఏమంటారు మన క్యూబ్ లాంటిది ఉంది కదా దాని దగ్గర అన్నట్టుగా, క్యూబ్ కాదండి చెక్కదిమ్మలా పొడుగ్గా ఉంది. సో దాని దగ్గర ఎవరిని దగ్గర ఉంచాలనుకుంటున్నావు ఎవరిని దూరం అంటే సుమన్ శెట్టి వాళ్ళని దగ్గర ఉంచుతాడన్నమాట. మళ్ళీ అక్కడ ఏంటి అని అంటే సంజన భరణి శ్రీజ వీళ్ళ టీం ఎల్లో టీము ఏమంటారు మన వాళ్ళని దూరం ఉంచుతాడు. సో అక్కడ బ్లాక్ పైన మళ్ళీ ఫస్ట్ ఒకసారి అయితే సంజన వాళ్ళ మన భరణి వాళ్ళ టీమే విన్ అయిపోతుంది ఫస్ట్ టైము. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్లోరాని నామినేట్ చేస్తారు. సుమన్ మా టీంనే కాదు, సుమన్ శెట్టి అంటారు, మా టీంనే కాదు ఇంకా అందరి టీంలు ఉన్నాయి, అందులో నుంచి ఎవరినైనా సెలెక్ట్ చేసుకొని చేయొచ్చు, ఓన్లీ మా టీమే అని కాదు అని చెప్పేసి చెప్తాడు. సో కాకపోతే ఏంటనంటే ఫ్లోరా యాక్సెప్ట్ చేస్తుంది, గొడవ ఎందుకు అన్నట్టుగానో మరి ఎంతో తెలియదు. అదేంటని అంటే మళ్ళీ సెకండ్ టైము కూడా వాళ్ళిద్దరికే ఛాన్స్ వస్తుంది. అప్పుడు సుమన్ శెట్టి గారి బ్లాక్ అనేది వాళ్ళు విన్ అయిపోతారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే రాము వెళ్ళేసి సంజనను నామినేట్ చేస్తాడు. ఎందుకని అంటే మన ఏమంటారు మేము అమ్మలం కాబట్టి మీకు కనబడట్లేదు, మీరు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళు కనిపిస్తున్నారు అని చెప్పేసి మాట అన్నదని చెప్పేసి, మళ్ళీ ఇంకా వచ్చేసి ఏమంటాడు మళ్ళీ సంజన ఫ్లోలో ఏమంటుంది అని అంటే తనకి తెలుగు అంతగా తెలియదు, ప్లస్ ఏది మాట్లాడితే డబుల్ మీనింగ్, ఏది మాట్లాడితే సింగిల్ అన్నట్టుగా తనకి తెలియదు. కొంచెం మెచ్యూర్ మనైతే తెలుగు లాంగ్వేజ్లో ఏది కరెక్ట్ ఏది తప్పు అని అయితే మాత్రం తనకు అంతగా తెలిసినట్టుగా లేదు. ఎందుకనన్నా అంటే తనను నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో కానీ అంటే సంజన మాట్లాడేటప్పుడు మధ్యలో రాము మాట్లాడితే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో కానీ ఓపిక ప్లేస్ నుండి రాలేదు అన్నట్టుగా తన వర్షన్లో తను మాట్లాడింది. సో అక్కడ ఎవరు యాక్సెప్ట్ చేయరు. సుమన్ శెట్టి కానివ్వండి, ఇమాన్యుల్ కానివ్వండి, శ్రీహంస వాళ్ళందరూ తప్పు మీరు మాట్లాడిందంటే నేను డబుల్ మీనింగ్ తోటి నేను ఏది మాట్లాడలేదు. నేను అక్కడ ఇంటెన్షన్ ఏంటి అని అంటే ఓపిక లేదు, ఓపిక ఉన్న ప్లేస్ నుండి నువ్వు రాలేదు అని చెప్పాను నేను అంతే అని చెప్పేసి తను క్లారిటీగా చెప్పింది. బట్ అది తనకి నెగిటివ్గా పోర్ట్రేట్ అవ్వచ్చు, అడుగుతారు కాబోలు నాగార్జున గారు వీకెండ్స్లో, చెప్పలేము. ఎక్కడ అదేంటిది మళ్ళీ ఏమంటారు అంటే ఎలిమినేట్ అయినా కానీ నేను మళ్ళీ ఎందుకు వచ్చావు లోపలికి అని చెప్పేసి అంటారు అన్నట్టు. ఆ రోజు మీరు గొడవ పెట్టుకున్నారు, మీ వల్లనే హౌస్ హార్మోని అంతా బ్రేక్ అవుతుంది అని చెప్పేసి రాము అంటాడు. నిన్న అంతా తనుజ నా పైన కోపంతో ఉంది, పోపు ఈ ప్యాకెట్స్ విసిరేసింది, చక్కెర అది మాట్లాడింది, టీ అని అడిగితే చాలా మాట్లాడింది, నా ఇరిటేషన్లో నేనున్నాను అని చెప్పేసి చెప్తుంది. ఒకవేళ హౌజులో నా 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 వల్లనే హౌస్లో వైలెన్స్, రాము వైలెన్స్ అని అంటాడు, వైలెన్స్ అంటే అసలు నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతుంది అన్నట్టు. సో అంత వైలెన్స్ సంజనతోటైతే ఏది కాలేదు. ఈవెన్ కొంచెం ప్రియతోటి గొడవలు ఎక్కువగా అయ్యాయి. ప్రియ ప్రతీది తప్పు తీయడం వలన, శ్రీజ ప్రియ ఇద్దరూ అక్కడ ఎక్కువగా మాట్లాడడం వలన ఎక్కువగా అయినాయి. సో మనకి సంజన అడుగుతారు, సో ఒకవేళ నాతోటి ఇంట్లో గొడవలు అవుతాయి, ఇంట్లో అట్మాస్ఫియర్ దెబ్బతింటుంది, బ్రేక్ అవుతుంది అని అనుకుంటే నేను మళ్ళీ బయటికి వెళ్ళిన దాన్ని లోపలికి ఎందుకు వస్తాను అని చెప్పేసి అడిగితే సాక్రిఫైస్ చేశారండి. సుమన్ శెట్టి గారు అయితే సాక్రిఫైస్ చేయలేదు కదా తనకి అని చెప్పేసి మిగతా నలుగురు. ఇక్కడ ఏంటి అని అంటే సంజనకి తెలిసినా తెలియకపోయినా కానీ కొన్ని సెంటెన్సెస్ కానీ వర్డ్స్ కానీ ఏది మాట్లాడాలి ఏది మాట్లాడద్దు అని కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకని అంటే అది తనకి నెగిటివ్ అయిపోయి ఆ చిన్న పాయింట్ తోటి కూడా చిన్న నామినేషన్లో ఉన్నా కానీ ఆ చిన్న పాయింట్ తోటి కూడా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అంత కష్టపడి బయటికి వెళ్ళి అందరు సాక్రిఫైస్ చేసినాక మళ్ళీ లోపలికి వచ్చేసి అంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు సంజన, అదేం కాదు. గేమ్ కూడా చాలా బాగా ఆడతారు, టఫ్ గేమే ఆడతారు, పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు. సో నాటినెస్ అనేది నేను చెయ్య అని చెప్పింది, చెయ్యట్లేదు. ఇంకా అంటే మనకి నిన్నటి నుండి టాస్క్లే ఉన్నాయి కాబట్టి అతి ఎక్కువగా అయితే ఏం లేదు, ఎవరితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. సో అక్కడ వచ్చేసి ఇంకా మళ్ళా మనకి రీతు రీతు వచ్చేసి సంజనను సారీ శ్రీజాని నామినేట్ చేస్తుంది. ఆ ఎగ్ విషయంలో నామినేట్ చేసినప్పటి గురించి మాట్లాడుతుంది. మళ్ళీ ఇంకా ఏంటని అంటే నువ్వు కంటెంట్ కోసమే వీళ్ళు చేస్తారు యాక్టింగ్ కెమెరాల ముందని అన్నావు చూడు, అది పర్సనల్గా నాకు ఫీలింగ్ అనిపించింది. మనకి అక్కడ ఏమంటారు డీమన్ పవన్కి శ్రీజ, సో తను ఒక ట్రాక్ అనే ఉంది, కంటెంట్ కోసమే నడిపిస్తుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటుంది, తొందరగా మ్యానిపులేట్ అవ్వకు అన్నట్టుగా చెప్తుంది. ఆ విషయం గురించి రీతు అండ్ శ్రీజ మధ్యలో డిస్కషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరా అండి. ఫ్లోరా వచ్చేసి హరీష్ని నామినేట్ చేస్తుంది. సో ఫ్లోరా గారు నామినేట్ చేసిన పాయింట్ కరెక్టే, కానీ హరీష్ గారు మాట్లాడే విధానం ఉంటుంది చూడండి, అస్సలు పాయింట్ టు పాయింట్. అక్కడ తను నామినేట్ చేసింది ఒకదానికైతే, సో తను మాట్లాడింది ఏదేదో మాట్లాడతాడు, పుట్టు పూర్వతరాలు అంటాడు, ఏదో అంటాడు. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా నాది అయిపోయింది అని అని అంటే అప్పుడు రాము వస్తాడు. ఇంకా రాము చెప్తావా అంటే రాము వచ్చి చెప్తాడు. రాము కరెక్ట్ పాయింట్ చెప్పాడు అనమాట. ఇక్కడ ఫ్లోరా ఏం చెప్పింది అని అంటే ఏంటని అంటే సంజన గారిని గొడవ పెట్టుకో అని చెప్తున్నారు, తన నామినేట్ చేయాలని చెప్తున్నారు, తన థింగ్స్ దాచించాలని చెప్తున్నారు. సో నేను అవి యాక్సెప్ట్ చేయలేదు, మీరు వచ్చి నన్ను చేయకపోతే ఎలా, మీరు స్టాండ్ తీసుకోకపోతే ఎలా అని చెప్పేసి బెదిరిస్తున్నారు. సో నాకు అది అవసరం లేదు, నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పేసి నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి చెప్తుంది. కరెక్ట్గానే చెప్పింది. అప్పటికి హరీష్ అంటాడు, మీరు ఫస్ట్ వీక్లో గొడవ పడ్డారు ఇద్దరు అని అంటే, అరే గొడవ పడతారు మళ్ళీ కలిసిపోతారు. ఈయన ఏంటి అని అంటే ఎక్కడ సందు దొరికితే అక్కడ పుల్లలో వేలు మధ్యలో పెట్టేసి ఇరికిపోయి ఎదుటి పర్సన్ని మ్యానిపులేట్ చేస్తున్నాడు. అక్కడ రాముని కూడా నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అని అంటే వెళ్ళేసి అట్లెట్లా అంటది సంజన అది ఇది అని అంటే, సార్ ఆడియన్స్ చూస్తున్నారు, ఆడియన్స్కి తెలుసు అని చెప్పేసి రాము ఒకటే మాటతోటి కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా భలే ఆన్సర్ చెప్పాడు. అది బాగా నచ్చింది. ఓకే, తన ఇంటెన్షన్, తనకి ఏది మాట్లాడాలి, తెలుగులో ఏది మాట్లాడితే తప్పు, ఏది మాట్లాడితే కరెక్ట్ అనేది తనకి తెలియదు కాబట్టి సో తనైనా కానీ కొంచెం నోరు అదుపులోనే ఉంచుకుంటే బాగుంటుంది. ఇంకా టూ త్రీ వీక్స్ ఉంటారు, లేకపోతే ఇలానే అందరినీ మాట్లాడితే ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోతారు. సో ఇక్కడ ఏంటని అంటే హరీష్ గారు, రాము ఏంటి అంటే హరీష్ని నామినేట్ చేస్తాడు. పాయింట్ ఏంటి అని అంటే సంజన వెళ్ళిపోయేటప్పుడు స్టేజ్ పైన త్రీ ఫోర్ డేస్ నుండి అదే హుడీ వేసుకొని చేశారు, హైజీన్ కనిపించలేదు, అందుకని చెప్పేసి నాకు నచ్చలేదు అని చెప్పేసి చెప్తారనమాట. అది అయిపోయాక మనకి బ్రేక్ టైంలో తనుజ వచ్చేసి హరీష్ గారిని మీరు టీ పెడతారా, టీ ఆర్ కాఫీ ఏదైనా పెడతారా అని అడిగితే, సో నేను హైజీనిక్ ఫుడ్ చెయ్యను అన్నారు కదా, నేను ఎందుకు పెడతాను, నాకు అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడతారు. సో అక్కడ మాట్లాడినాక ఫుడ్ చేసినప్పుడు తిన్నారు, చేసిర్రు, బాగుందన్నారు, సూపర్ అన్నారు. కాకపోతే అక్కడ మాట్లాడితే మాత్రము స్టాండ్ అది తీసుకోలేదు, అట్లెట్లా మాట్లాడతారు, ఇంట్లో ఉన్నన్ని రోజులు అలానే ఉండేసి అంత పెద్ద స్టేజ్ పైన నేషనల్ ఛానల్లో అందరు చూసే దాంట్లో అలా ఎలా చెప్పిపోతుంది అని చెప్పేసి అంటాడనమాట. అక్కడ ఏంటనంటే రాము మాట్లాడింది ఒకటి, హరీష్ గారు ఓ వాయిస్ వేసుకుంటా ఇంకా మళ్ళీ అంటాడండి, అలా అనకూడదు కదా రాముని, నువ్వు డ్యాన్స్ చేసుకుంటా చెప్తున్నావు, తర్వాత నేను డ్యాన్స్ చేసుకుంటా నీకేం చెప్పని డ్యాన్స్ అంతా తీస్తాను అనుకుంటా మాట్లాడతాడు. అసలు ఆయనకి ఏం మాట్లాడుతున్నాడో ఏంటో తనకైనా అర్థం అవ్వట్లేదు. లత్కోర్ మాటలు అంటేనేమో కరెక్టే కదా మన వాడుక భాషలో కదా అని అంటాడు. సో ఇదంతా విన్నాక తనుజని మాట్లాడతా అని చెప్పేసి తను డిఫెండ్ చేసుకుంటుంది అన్నట్టు, ఎంత మాట్లాడుతున్నారు కదా, టూ డేసే మీరు వర్క్ చేశారు, తర్వాత ఆ రీజన్ తోటి మీరు మిగతా డేస్ అన్నీ పక్కనే కూర్చున్నారు, మీరు ఎలా ఉన్నారు, మేము ఏమంటారు చిన్న దెబ్బ తాకితేనే అలా ఉన్నారు, పక్కన ఉన్నారు, మేము చేయి తెగినా కాలినా కానీ ఆ పోపు చేసేటప్పుడు ఆయిల్ వచ్చి మీద పడ్డా కానీ ఏదున్నా కానీ ఎవరేం తింటారు అని అడిగే చేసి మేము చేసాము. సో అప్పుడు మీకు మేము కనపడలేదు, ఇప్పుడు ఏదో బాగా మాట్లాడుతున్నారు అని అంటే అయ్యా మీకు అర్థం అవ్వట్లేదు అని అంటే అవునయ్యా అని అంటది తనూజ. సో అవునయ్యా అని అంటే మర్యాదగా మాట్లాడండి మీరు, అంతేం మాట్లాడు మీకు మర్యాద తెలీదా అని చెప్పేసి అంటాడనమాట. సో అక్కడ ఏంటి అని అంటే అయ్యా అనేది తప్పు వర్డ్ అట, మర్యాద రెస్పెక్ట్ వర్డ్ కాదట. సో ఆయన అన్న లత్కోరు మాటలనే అంతే, లత్కోరు పనులనే అంతే, రెస్పెక్ట్ వర్డ్స్ కానీ. సో అక్కడ బాగా కోటింగ్ ఇచ్చేసారు తను, అసలుకే ఊరుకోరు ఎవరైనా కానీ. తనుజ అంటుంది మీరు మీరు సెల్ఫ్ డబ్బాలు చెప్పుకుంటారు తప్ప కానీ ఎదుటి మాట చెప్పింది వినరు, అసలు మీకు ఏం మాట్లాడాలనో కూడా తెలియదు అన్నట్టుగా కరెక్ట్గా మాట్లాడింది తనుజ. మాట్లాడింది కరెక్ట్గా అనిపించింది. అక్కడికి ఇక డీమన్ పవన్ ఇక ఇది గ్రూప్ డిస్కషన్ అయిపోయింది, నామినేషన్ అన్నట్టుగా లేదు, సో ఇంకా ఆపేయండి, తర్వాత మీరు పర్సనల్గా మాట్లాడుకోండి అని చెప్పేసి చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసి శ్రీజ. శ్రీజ వచ్చేసి దివ్యాన్ని నామినేట్ చేస్తుంది. సో శ్రీజ నామినేషన్ రాంగ్ అనిపించింది. ఎందుకు అని అంటే తనను నామినేట్ చేస్తే దివ్య బిహేవియర్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి చేసిందట. అది యూజ్లెస్ అనిపించింది. ఎందుకు అని అంటే అది రాంగ్ నామినేషన్ అనిపించింది. ఎందుకు ఏం అవసరము, దివ్య ఫస్ట్ నుండి నేను కరెక్ట్ ఉంటానన్నది, ఆమె ఎంతవరకు ఉండాలో ఎంతవరకు చేయాలో అంతే చేస్తుంది. సో నామినేషన్స్ ఉన్నప్పుడు ఒక విధంగా, నామినేషన్స్ లేనప్పుడు ఒక విధంగా ఉండాలి అన్నట్టుగా ఆ అమ్మాయి అయితే కనబడట్లేదు. శ్రీజ ఏంటంటే స్టార్టింగ్లో ఎగిరింది ఎగిరింది ఎగిరింది, లాస్ట్ వీక్ నామినేషన్ వచ్చినప్పుడు సైలెంట్ అయిపోయింది. ఇంకా ప్రియ పోయినాక ఈ వన్ టూ ఈ టూ డేస్ నుండి ఇంకా సైలెంట్ ఉంది. అంటే నిన్న టాస్కులు జరి గేమ్స్ జరిగినవి, ఈ రోజు నామినేషన్ జరిగింది కానీ సో ఈ అంటే మధ్యలో మాట్లాడడం కానీ చేయడం కానీ అంటే ఒక దెబ్బ అనేది చూసింది కదా, అందుకని చెప్పేసి తను సైలెంట్గా అయిపోయింది. సో తనే విధంగా ఉందో ఎదుటోళ్ళు కూడా అదే విధంగా ఉంటారేమో అని తను అనుకున్నట్టున్నది. అందుకని చెప్పేసి దివ్య నామినేట్ చేస్తుంది. బట్ దివ్య చెప్తుంది, నేను ఏ నామినేషన్లో ఉన్నా లేకపోయినా నేను నాలాగానే ఉంటా, నా విధంగానే ఉంటా, నేను ఎవరితోటి ఎలా ఉండాలనో ఆ విధంగానే ఉంటా అన్నట్టుగా చెప్పేస్తుంది అన్నమాట. తర్వాత వచ్చేసండి సంజన. సంజన వచ్చేసి దివ్యని నామినేట్ చేస్తుంది. ఎందుకనంటే మ్యానిపులేట్ చేసింది అని చెప్పేసి చేస్తుంది అన్నట్టు. సో ఓకే, దివ్య చాలా గట్టిగా ఇచ్చింది సంజన కూడా, సూపర్గా మాట్లాడింది నిజంగా చెప్పాలంటే. తను కూడా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుంది, జంకది, నీకు ఈ పాయింట్ నేను ఇప్పుడు చెప్పాలనా చెప్పొద్దా అని ఆలోచించది, చాలా బాగా చెప్తుంది అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. కాకుంటే మాత్రం నిజంగా చెప్పాలి అని అంటే ఈ week Harish or soldier Pawan, మనకి కళ్యాణ్ ఉన్నాడు కదా, ఆ ఇద్దరిట్లో ఎవరన్నా పోతారు అనిపించింది నాకైతే. హరీష్ గారు అసలు ఏం మాట్లాడుతున్నారో హరీష్ గారికి అర్థం అవ్వట్లేదు నిజంగా చెప్పాలంటే. తనుజ గారు అన్నది కరెక్టే, సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారు మీరు, అసలు మీరు పాయింట్ టు పాయింట్ మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియట్లేదు అని అన్నది, అది మాత్రం నిజమే అండి. కాకుంటే ఇక ఈ వీక్ వచ్చేసి ఫోర్త్ వీక్లో వచ్చేసి మనకి ఫ్లోరా, శ్రీజ, దివ్య, రీతు, సంజన అండ్ హరీష్ టోటల్గా సిక్స్ మెంబర్స్ ఉన్నారండి నామినేషన్స్లో అయితే. రీతు అయితే ఇప్పుడే పోదండి. శ్రీజ ఏంటి అని అంటే మాట్లాడిన తను నామినేషన్స్లో ఉన్న పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మాట్లాడుతుంది, ప్లస్ డిఫెండ్ కూడా చేసుకుంటుంది తను. గేమ్స్ కూడా కొంత తనంత వరకు ఎంత మట్టుకు వీలవుతుందో అంత మట్టుకు అయితే కరెక్ట్గా చేస్తుంది. ఫ్లోరా కూడా తనకి ఇమ్యూనిటీ పవర్ ఉంది కాబట్టి తను డేంజర్ జోన్లో ఉన్నా కానీ తను ఇమ్యూనిటీ పవర్ యూజ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా వచ్చేసి దివ్య, దివ్య వచ్చింది మొన్ననే కాబట్టి వన్ వీకే అవుతుంది కాబట్టి తను కూడా గేమ్స్ కూడా బాగానే ఆడుతుంది, మాట్లాడుడు కూడా కరెక్ట్గా మాట్లాడుతుంది. ఇప్పటి వరకు అయితే తన వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంకా ఏది ఉన్నా కానీ కొంచెం సంజన గారు అండ్ హరీష్ గారే ఉంటారు. సంజన గారు ఏంటి అని అంటే ఎక్కడి నుంచి వచ్చావో ఓపిక నుండి, ఒక ఓపిక ప్లేస్ నుండి రాలేదు అని అన్నారు కదా, సో అది అర్థం చేసుకునే వాళ్ళైతే కరెక్ట్గా అర్థం చేసుకుంటారు, లేదనంటే నెగిటివ్గా పోర్ట్రేట్ అయిపోతుంది. ఇక హరీష్ గారు అండి, హరీష్ గారు అసలు ఏం మాట్లాడిర్రో నామినేట్ చేస్తే అర్థమే కాలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.